హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. మళ్ళీ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అయితే ఒక కీలక హెచ్చరిక అయితే చేసిందండి. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం మరి వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. సో లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఋతుపవన ద్రోణి బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తన ప్రభావంతో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా తెలంగాణలోని పలు జిల్లాలు భారీ వర్షాలతో తడిసి ముద్దవుతున్నాయి. పలు చోట్ల కుంభవృష్టి వానలో వాగులు, వంకలు పొంగిపోతున్నాయి. ఇటు ఏపీలోనూ పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ చేశారు అధికారులు. ఇవాళ మంగళవారం కూడా హైదరాబాద్తో పాటు తెలంగాణ అంతటా భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది వాతావరణ శాఖ. రాష్ట్రం మొత్తం ఎల్లో అలర్ట్ జారీ చేసింది. అయితే కొన్ని చోట్ల అది ఆరెంజ్ అలర్ట్గా మారే అవకాశం కనిపిస్తోంది. గంటకు 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీయడంతో ఉరుములు మెరుపులతో కుండపోత వర్షం కురుస్తుందంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఈరోజు తెలంగాణలోని మేడ్చల్, మల్కాజిగిరి, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగా కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్, వరంగల్, నల్గొండ, జనగాం, సిద్దిపేట, యాదాద్రి, భువనగిరి మరికొన్ని జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అటు ఆంధ్రప్రదేశ్లోనూ వర్షాలు పడుతుంటాయంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. కర్నూలు, అనంతపురం, శ్రీ సత్యసాయి, చిత్తూరు జిల్లా ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. మరికొన్ని జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురుస్తాయని వెల్లడించారు. వర్షాలు భారీగా పడే అవకాశం ఉందని చెప్పి అయితే కీలక ప్రకటన అయితే చేసింది. సో అందరినీ జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.